Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్ మనం ఒక టైటిల్ పెట్టాం, లోకేష్ను పవన్ను విడదీయాలనుకుని బొక్కబోర్లా పడ్డ వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. ఆ టైటిల్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే పవన్ కళ్యాణ్ని కూటమి నుంచి ఎలాగైనా బ్రేక్ చేయించి పక్కకు తీసుకురావాలని వైఎస్ఆర్సీపీ చాలా ప్రయత్నాలు చేస్తూ వచ్చింది. ఇప్పటి నుంచే కాదు, గతంలో కూడా వైఎస్ఆర్సీపీ ఇలాంటి ప్రయత్నాలు చాలా చేసేది. అది అలవాటే జగన్మోహన్ రెడ్డికి ఇలాంటివన్నీ కూడా వెన్నతో పెట్టిన విద్యలు. అటు చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తారు, లోకేష్ని టార్గెట్ చేస్తారు, బట్ అదే ఫ్యామిలీకి చెందిన జూనియర్ ఎన్టీఆర్ని మాత్రం ఆకాశానికి ఎత్తేస్తారు. అసలు జూనియర్ ఎన్టీఆర్ని తమ మీదేదో ఆయన మీదేదో వాళ్ళకి అవ్యాజ్యమైన ప్రేమ కురిసిపోతున్నట్టు కొడాలి నాని లాంటి వాళ్ళు, అదేవిధంగా వంశీ లాంటి వాళ్ళు ఆయన ఆకాశానికి ఎత్తేస్తూ ఉండేవాళ్ళు, లోకేష్ని తొక్కేస్తూ ఉండేవాళ్ళు. ఎక్కడైతే చంద్రబాబుని లోకేష్ని టార్గెట్ చేసే క్రమంలో తమ మీద వ్యతిరేకత వస్తుందో దాన్ని జూనియర్ ఎన్టీఆర్తోని, జూనియర్ ఎన్టీఆర్ నామస్మరణతోని దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేసేవాళ్ళు. వేరే మెగా ఫ్యామిలీ విషయానికి వచ్చినా అంతే, పవన్ కళ్యాణ్ని సినిమాలను టార్గెట్ చేసేవాళ్ళు, ఆయన వ్యక్తిగత జీవితాలను టార్గెట్ చేసేవాళ్ళు, పెళ్ళిళ్ళని పిల్లల్ని కూడా వదిలేవాళ్ళు కాదు. అయినా సరే ఈ రకంగా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్నారు కాబట్టి ఆ వ్యతిరేకత ఎక్కడ కాపు సామాజిక వర్గంలో తమకి నెగిటివ్ అవుతుందో అనే అంచనాలతో అటు చిరంజీవిని ఆకాశానికి ఎత్తేసేవాళ్ళు. పేర్ని నాని లాంటి వాళ్ళు ఎన్నోసార్లు తను ప్రెస్ మీట్ పెట్టి ఒక అరగంట పవన్ కళ్యాణ్ని తిడితే లాస్ట్లో ఒక టూ మినిట్స్ చిరంజీవిని పొగుడుతూ ఉండేవాళ్ళు. అలా వాళ్ళకి అలవాటే, అన్నదమ్ముల మధ్య విషం విషాన్ని చింపే ప్రయత్నం చేయడం, ఆ తండ్రి కొడుకుల మధ్య బురద పోసే ప్రయత్నం చేయడం. ఎందుకంటే గతంలో మనం చూసాం, చంద్రబాబు నాయుడు తమ్ముడైన రామ్మూర్తి నాయుడిని కాంగ్రెస్లో తీసుకొచ్చారు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చారు. అదేవిధంగా దగ్గుబాటి దంపతులు ఇద్దరినీ కూడా కాంగ్రెస్లోకి తీసుకొచ్చి పురంధేశ్వరి లాంటి వాళ్ళకి టికెట్ ఇచ్చి ఎంపీ ఇచ్చి కేంద్ర మంత్రిని చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళకి అలవాటు అయ్యింది, సొంత కుటుంబ సభ్యుల్ని విడదీసే ప్రయత్నము ఆ బ్లడ్లోనే ఉంది, బాలకృష్ణ చెప్పినట్టు. సో అలా ఎప్పుడూ జరుగుతూ వచ్చి ఉండేది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే, సో పవన్ కళ్యాణ్ మొన్నటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన ఇనిషియేట్ తీసుకున్న విధానం కానీ, చంద్రబాబు నాయుడుతో ములాఖత్ తర్వాత ఆయన జైల్లో, రాజమండ్రి జైల్లో చంద్రబాబు నాయుడిని కలిసిన తర్వాత అటు బాలకృష్ణను ఇటు లోకేష్ని పక్కన పెట్టుకుని ఆ రోజున పొత్తులను ప్రకటించారు ఆయన. అప్పుడు దాకా పొత్తులు జస్ట్ నామకే వాస్తలాగా ఉండింది ఆ వ్యవహారం, అసలు పొత్తులు ఉంటాయా లేదా అనే విషయంలో ఒక క్లారిటీ అయితే ఉండేది కాదు. బట్ ఈ విషయంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ తర్వాత ఇదే కరెక్ట్ సమయం అని పవన్ కళ్యాణ్ భావించారు. ఆయన ఇనిషియేట్ తీసుకున్నారు, పొత్తులు ఓకే అయిపోయినాయి. ఈ రెండు పార్టీలు కలిస్తే అధికారంలోకి రావడం ఖాయమన్న అంచనాల తర్వాత బీజేపీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్తోని అటు బీజేపీ కూడా ఈ రెండు పార్టీతో కలవడానికి ముందుకు వచ్చింది. అటు పురంధేశ్వరి ఇటు పవన్ కళ్యాణ్ ఇనిషియేట్ చేశారు. దాని ఫలితమే కూటమి ఏర్పాటైంది. సో దాని ఫలితమే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితమై ఉన్నారు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ని మేము అంచనా వేయలేకపోయినాం అని వైఎస్ఆర్సీపీ నేతలు చాలామంది చెప్తా వచ్చారు. గుడివాడ అమర్నాథ్ దగ్గర నుంచి ఒక తోట త్రిమూర్తుల దాకా చాలామంది నేతలు పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ని మేము అంచనా వేయటంలో తప్పు చేశామని చెప్పి మొన్నటి ఎన్నికల సమయంలో ఒప్పుకున్నారు స్వచ్ఛందంగా. అంతేకాదు చాలామంది ఆ ఎన్నికల పరిణామాల తర్వాత, ఎందుకంటే ట్వంటీ వన్ సీట్స్ తీసుకోవడమే కాదు, twenty one out of twenty one strike rate సాధించడం అంటే అది మామూలు విషయం కాదు.
హరిరామ జోగయ్య దగ్గర నుంచి ముద్రగడ దాకా చాలామంది పవన్ కళ్యాణ్ని కొంతమంది వార్న్ చేస్తే కొంతమంది టార్గెట్ చేశారు. టీడీపీ కాళ్ళ దగ్గర, చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర జనసేన తాకట్టు పెడుతున్నావా అంటూ కూడా విమర్శించారు. ఎన్ని సీట్లు తీసుకున్నాను అనేది కాదు, తీసుకున్న సీట్లన్నీ గెలిచానా లేదా అనేది ఇంపార్టెంట్ అంటూ చెప్తూ వచ్చారు పవన్ కళ్యాణ్. తాను అనుకున్న విధంగానే, తాను అంచనా వేసినట్టుగానే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించి మొన్నటి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వంలో ఒక గేమ్ చేంజర్గా ఆయన నిలబడ్డారు. అది ఎవరు కాదనలేని వాస్తవం. సో అందుకే ఈరోజు పవన్ కళ్యాణ్ విషయంలో వైఎస్ఆర్సీపీ కొంత ఫస్ట్ నుంచి డైలమాలో ఉంది, మొన్న ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి. అందుకని మనం మీరు మనకి క్లియర్గా అబ్జర్వ్ చేస్తే లోకేష్ని చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసిన విధంగా పవన్ కళ్యాణ్ ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేయట్లా. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ఈ దిశగా ఆదేశాలు ఇచ్చారనేది మనకున్న సమాచారం. తొందరపడి పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయొద్దు, ఆయన వ్యక్తిగత జీవితాన్ని కూడా టార్గెట్ చేసిన కారణంగానే మనం కాపు సామాజిక వర్గంలో పూర్తిగా పలుచన అయిపోయాము అన్న అంచనా వైసీపీలో ఉంది. ప్రతి ఒక్కరికి ఈ అవగాహన ఉంది. అందుకే మనం చూస్తే ఏదో ఒకటి రెండు ఇష్యూలు వచ్చినప్పుడు పేర్ని నాని లాంటి వాళ్ళు తప్ప, బాలకృష్ణ అసెంబ్లీ వేదికగా మాట్లాడిన సమయంలో పేర్ని నాని లాంటి వాళ్ళు తప్ప ఎవరు కూడా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయట్లా. అంతకుముందు సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసినట్టు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చేయట్లేదు. స్మార్ట్గా ఉన్నారు వాళ్ళు ఈ విషయంలో. పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా ఏదైతే కూటమి ప్రభుత్వంతో ప్రత్యేకించి చంద్రబాబు నాయుడుతో డిఫర్ అవ్వకపోతారా, లోకేష్తో డిఫర్ అవ్వకపోతారా, సో పూర్తి స్థాయిలో మన వైపుకి తిప్పుకుందామన్న ఆలోచన వాళ్ళు చేస్తానే వస్తూ ఉన్నారు. గతంలో కూడా అలాగే జరిగింది. రెండు వేల పద్నాలుగులో పొత్తులు పెట్టుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ లోకేష్ మీద విమర్శలు చేసి బయటకు వచ్చిన తర్వాత ఆ రోజు కూడా పవన్ కళ్యాణ్తో వైఎస్ఆర్సీపీ నేతలు సంప్రదింపులు జరిపారు. బట్ పవన్ కళ్యాణ్ చాలా స్మార్ట్గా, చాలా తెలివిగా వైఎస్ఆర్సీపీ ట్రాప్లో చిక్కుకోలేదు ఆ రోజున. అందుకే పవన్ కళ్యాణ్కి ఎప్పుడు ద్వారాలు తెరిచేయండును అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ బిహేవ్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా పవన్ కళ్యాణ్ ఏ మాట మాట్లాడినా, హోంమంత్రి అనితకు సంబంధించి లా అండ్ ఆర్డర్ ఇష్యూ మీద ఆయన ఎక్కడన్నా మాట్లాడినా, కొన్ని ఏదైతే భీమవరంలో లోకల్ పోలీసులకు సంబంధించి ప్యాకెట్ క్లబ్బులకు సంబంధించి కొన్ని ఇష్యూస్ మాట్లాడినా దాన్ని అటు చంద్రబాబు నాయుడు, లోకేష్ తప్పే అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ మీడియా పోర్ట్రేట్ చేస్తూ వస్తుంది. ఇక అంతేకాదు, ఇక ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా అక్కడ లోకేష్ మాత్రమే పో ఫోకస్ అవుతా ఉన్నారు, పవన్ కళ్యాణ్ని వెనక్కి నెట్టేస్తూ ఉన్నారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ ఫోకస్ చేస్తూ ఉంది. ఒక గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఒప్పందం సమయంలో IT minister హోదాలో లోకేష్ ఉన్నారు, ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు ఉన్నారు. అక్కడ డిప్యూటీ సీఎం ఎందుకు లేరు అన్న చర్చ కూడా వైసీపీ తెర మీదకు తీసుకొచ్చింది. అంతేకాదు, ఎక్కడ మొన్న చరణిని సన్మానించే క్రమంలో అసలు పవన్ కళ్యాణ్ ఫోటో ఎందుకు పెట్టలేదు అన్న చర్చ కూడా వైసీపీ లేవనెత్తింది. ఇలా పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు తన కొడుకు కోసం, లోకేష్ కోసం చాలా సక్సెస్ఫుల్గా పవన్ కళ్యాణ్ని సైడ్ చేస్తున్నారు అని చెప్పి చాలా దారుణంగా ప్రచారం చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ వైసీపీ మీడియా కానీ. చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే, ఓ పవన్ కళ్యాణ్ మీద వైఎస్ఆర్సీపీకి ఇంత సాఫ్ట్ కార్నర్ ఉందా అనిపిస్తుంది. కానీ నిజంగా అక్కడ ఉంది ఏంటంటే అటు లోకేష్కి పవన్ కళ్యాణ్కి, అటు చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి మధ్య వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నం, వాళ్ళ బా వాళ్ళ బాండింగ్ని బ్రేక్ చేసే ప్రయత్నం.
సో అందుకే అది చాలా ప్లాన్ ప్రకారం జరుగుతూ ఉంది. అసలు పవన్ కళ్యాణ్ తన శాఖ గుర్తుందా, ఆ శాఖను కూడా లోకేషే చూసుకుంటా ఉన్నారు అని ఇలాగ అనేక రకాలుగా పవన్ కళ్యాణ్ మీద పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్కి అసలు ఎక్కడ లేని అవమానం జరిగిపోతుంది అన్నట్టుగా పవన్ కళ్యాణ్ని ప్రవోక్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది, ఆయన్ని ఆయన అనుచరులు. కానీ పవన్ ఇక్కడ ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ని హండ్రెడ్ పర్సెంట్ మార్కులు పడతాయని, ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో అని త్రివిక్రమ్ చెప్పినట్టు ఏ టైంలో త్రివిక్రమ్ ఆ డైలాగ్ రాశారో కానీ ఇది పవన్ కళ్యాణ్ పర్ఫెక్ట్గా యాప్ట్ అవుతుంది ఈ కాంటెంపరీ పాలిటిక్స్లో. ఎందుకంటే బాలకృష్ణ ఆ రోజు అంత యారగెంట్గా అసెంబ్లీ వేదికగా మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ ఒక్క మాట తూలి మాట్లాడున్నా అది వైఎస్ఆర్సీపీకి ఒక ఆయుధం అయి ఉండేది. కానీ ఎక్కడా పవన్ కళ్యాణ్ దాని మీద మాట్లాడలేదు, చాలా సంయమనంతో వ్యవహరించారు ఆయన. అందుకే స్వయంగా చంద్రబాబు నాయుడు ఆయన ఇంటికి వెళ్ళి ఆయన కన్ కన్విన్స్ చేసే ప్రయత్నం కూడా చేశారు, అది కాంట్రవర్సీ కాకుండా. ఏ అంశం ఇలా వచ్చినా పవన్ కళ్యాణ్ మాత్రం స్ట్రాంగ్గా నిలబడే ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకి తెలుసు ఎంత తాను కష్టపడితే పొత్తులు కుదిరాయి, ఎంత కష్టపడితే జగన్మోహన్ రెడ్డి తాను అనుకున్న విధంగా పదకొండు సీట్లకి పరిమితం చేయగలను చేశాను అనేది ఆయనకు ఒక అవగాహన ఉంది. అందుకే ఎక్కడికి వెళ్ళినా మొహమాటం లేకుండా ఉన్నదన్నట్టే చెప్తా ఉన్నారు ఆయన. అయితే ఈ క్రమంలో ఇటీవల కాలంలో ఏ ఇష్యూ వచ్చినా, అమరావతి దగ్గర నుంచి ఏ ఇష్యూ వచ్చినా పవన్ కళ్యాణ్కి లోకేష్కి గ్యాప్ పెరిగింది, సిఐ సదస్సులో పవన్ కళ్యాణ్కి భాగస్వామ్యం ఇవ్వలేదు, ఫ్లెక్సీల్లో పవన్ కళ్యాణ్ ఫోటో లేదు, లేకపోతే ప్రభుత్వం విడుదల చేసిన జీవోలో ఎక్కడా పవన్ కళ్యాణ్ ఫోటో ఉండట్లేదు, ఆయన పేరు ఉండట్లేదు, ప్రోటోకాల్ పాటించట్లేదు అన్న ప్రచారం చాలా ఎక్కువ జరుగుతుంది. జనసేన శ్రేణులు కూడా ఇది పించి చేస్తూ ఉంది ఒక్కో చోట, పదే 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 గోబెల్స్ ప్రచారం చేస్తూ ఉంటే అది పించి చేస్తూనే ఉంటుంది. సో ఈ క్రమంలోనే లేటెస్ట్గా ఏదైతే అమరావతి అంశంలో వీళ్ళిద్దరు కలవడం జరిగింది, లోకేష్ కానీ పవన్ కళ్యాణ్. అటు ఇద్దరు కలవడమే కాదు, ఆల్మోస్ట్ ఇద్దరు ఆలింగనం చేసుకున్నారు, చాలా ఆప్యాయంగా ఒక మంచి హగ్ చేసుకున్నారు. అంతేకాదు సుదీర్ఘంగా వాళ్ళిద్దరు భేటీ అయ్యారు, నవ్వుకుంటూ అటు మీడియాకు కూడా ఫోటోలు కూడా వాళ్ళు వీడియోలో కూడా దొరికారు, అంత ఆప్యాయంగా ఉంటూ. సో ఈ ఒక్క ఫోటోతో ఫోటోతో ఈ ఒక్క వీడియోతోనే వైఎస్ఆర్సీపీ శ్రేణులు క్లారిటీ వచ్చినట్టయింది. అంతేకాదు అటు పవన్ కళ్యాణ్ కూడా పదే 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 ఒకటే స్టిక్ అయి ఉన్నారు, ఆయన ఒకటే మెసేజ్ చెప్తా ఉన్నారు, పదిహేనేళ్ల పాటు మేము కలిసే ఉండబోతున్నాం, పదిహేనేళ్ల పాటు ప్రభుత్వం మేము మా కూటమి ప్రభుత్వమే ఉండబోతోంది అని కూడా చాలా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. లేటెస్ట్గా లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్ ఒకే ఫ్రేమ్లో ఆ రకంగా నవ్వులు చిందిస్తూ దొరికిన ఫోటో తర్వాత ఇప్పట్లో వాళ్ళిద్దరి మధ్య వైఎస్ఆర్సీపీ ఎంత పెట్టాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా, ఎంత అగ్నికి ఆజ్యం పోయాలనుకున్నా అది వర్కౌట్ కాని పరిస్థితి అయితే ఉంది. సో ఒక మంచి మెసేజ్ అయితే పవన్ కళ్యాణ్ ఈ విషయంలో ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్కి మాత్రం హండ్రెడ్ మార్క్స్ పడతాయంటే అది అతిశయోక్తి కాదు.